Bhai Saab, green gift building किधर है?
वो सामने वाले सर।
अच्छा सामने। भाई साहब 205।
कौन सा वाला फ्लैट सर? 205 में।
వీళ్ళే నేను చెప్పిన party sir, wife and husband.
Hello sir, నమస్తే.
Hello, first floor 205. ఇంటి గురించి అన్ని విషయాలు చెప్పాడా?
సార్ నేను ఆల్రెడీ చెప్పేశాను, మీరు వెళ్ళండి.
ఓకే.
రండి సార్, రండి సార్. కీస్ ఇవ్వండి సార్. రండి సార్, ఇదే ఇల్లు.
హలో, ఏంటయ్యా ఇది? ఇలా మట్టు కొట్టుకుపోయింది. అడ్వాన్స్ తీసుకున్నారుగా, కనీసం క్లీన్ చేసి ఇవ్వరా?
దానికి మనుషులు దొరుకుతారు కానీ ముంబైలో ఇంత తక్కువ రెంట్కి ఇంత పెద్ద ఇల్లు దొరకదు. కమిషన్ ఇవ్వండి సార్.
ఇదిగో, ఇది మాత్రం కరెక్ట్గా అడుగుతారు. నేను తినడానికి ఏదైనా తీసుకొస్తాను, నువ్వు ఇక్కడే ఉండు. అలాగే క్లినిక్ పనులు కూడా తీసుకొస్తాను.
మనల్లే రండి.
నిజమే, నువ్వు ఇక్కడే ఉన్నావు కదా. ఎవరు క్లీన్ చేశారు?
నేనే.
ఒక్కదానివే చేసావా?
అవును.
అయితే క్లీన్ చేయడానికి పనోళ్ళు అవసరం లేదా?
ఈ మాత్రానికే పనోళ్ళని నెట్టుకుంటారా? రండి, వంట చేశాను, భోంచేద్దాం.
వంట కూడా చేసావా?
అవును, ఊరు నుంచి తెచ్చినట్టుతో తోచిందిదో చేశాను.
అన్ని పనులు చేసేస్తుంది. ఇలా అయితే కష్టమే, దీన్ని పంపించాల్సిందే. ఏదో ఒక ప్లాన్ వేయాలి. ఏం ప్లాన్ చేద్దాం? పాయసం చేయలేదా?
ఏం ఫుడ్ ఇది?
ఆ?
మనిషి అని ఎవడు తింటాడా? ఎరా డైలీ ఉలవచారు, పప్పుచారు, సాంబారు, చట్నీ అది ఇదని బోరింగ్
తినడు కదా. ఏదో continental food, Italian food, veg Manchuria, gobi Manchuria ఇలాంటివి చైనీస్ ఫుడ్ కావాలి కదా. ఎలా కాపురం చేస్తున్నావు అన్నా?
కర్మ.
ఇచ్చే విడాకులు ఇచ్చే.
నువ్వు ఊరెళ్ళి అన్నీ నేర్చుకోనరా. వెళ్ళు వెళ్ళి సామాన్లు సర్దుకో వెళ్ళు.
మెల్లగరా, ఏం పర్లేదు. ఓ అన్న, దుబాయ్లో ఏదైనా సంబంధం చూడమంటావా? వద్దా? ఏ హైఫై. ఓయమ్మో, ఏంటి గుమ్మగుమ్మలో ఇడిదా? అబ్బా, veg Manchuria, gobi Manchuria, chapati, noodles, పుట్టగొడుగులు.
ఇవన్నీ ఫస్ట్ ఎందుకు తీసుకురాలేదు? లోపల కూర్చొని మెక్కుదాం అనుకున్నావా? మేము తినం.
అంతే.
మెక్కురా మెక్కు దరిద్రుడా.
తింటావా?
कौन सा ఫ్లాట్?
205 బ్యాచులర్. బ్యాచులర్. ఎంత టార్చర్ పెట్టినా తట్టుకుంటుంది.
పోనంటుందే. వెయిట్, ఇది నీదేగా?
నా షర్టు. రే నా షర్ట్ రా.
వెయిట్ వెయిట్ వెయిట్, తెలుసు, వెయిట్.
ఏంట్రా?
నీ ఫేవరెట్ షర్టు, నీ లక్కీ షర్టు ఎలా మరక చేసిందో చూసావుగా?
ఓ దేవే,
ఏ వదినా వదినా, ఏంటిది?
ఆ?
మా అన్న లక్కీ షర్టు, ఫేవరెట్ షర్టు, దీన్ని వేసుకుని ఇంటర్వ్యూకి వెళ్ళి ఐఏఎస్ అయ్యి ఊళ్ళో ఎలగబడదాం అనుకున్నాడు. ఇప్పుడు ఎలా?
ఊరెళ్ళి ఉతుక్కొని రా.
ఉతికిరా పాప. ఏ మరక పోయిందా మరి?
మ్మ్హ్మ్. ఇక మరకపడదు, నల్ల రంగు వేసాను.
దేవుడు కలిపిన జంటన్న, గాడ్ మస్ట్ బీ క్రేజీ.
ఏయ్ come on baby,
ఎవరది సిగ్గు లేకుండా?
my darling, my sweetheart. చూస్తుంది చూస్తుంది చూస్తుంది, రా దగ్గర రే.
హలో, ఇక్కడే ఉన్నాడు. ఏంటన్నా మీ నాన్న? ఏం నీకు ఫోన్ లేదా? ఎప్పుడు నాకే ఫోన్ చేస్తాడు శాడిస్టు. ఏ వదిన చూసేసింది. దేవుడు కలిపిన జంట కన్ఫర్మ్.
Just for gags.
Krishna, I'm single now. Krishna,
It's too late.
తాజా అయినా?
हाँ हाँ, आप नए आए हो? कौन सा फ्लैट?
ఇదే 205, ఫస్ట్ ఫ్లోర్, పడమటి రూమ్. ఇదెంత?
రే, నాకు ఇంకో 2 పాసెస్ కావాలి, మళ్ళీ వస్తాను. రే ఇదిగో.
వావ్.
రే కృష్ణ, నీ పాసెస్.
నాకు మూడ్ లేదురా.
ఏంటి ఎంత పెద్ద ఈవెంట్! ముంబైలో telugu సినిమా అవార్డ్స్ అంటే మాటలా? పైగా మన కంపెనీ స్పాన్సర్స్. క్లోజ్గా స్టార్స్ని చూసే అవకాశం మళ్ళీ రాదు. ఇంకా అదే హోటల్ ఆఫ్టర్ పార్టీ కూడా ఉందిరా.
లేదురా, కష్టం.
రే, అక్కడికి బోల్డంత మంది మోడర్న్ గర్ల్స్ వస్తారు తెలుసా?
ఇల్లు మారావు, కలవడం మానేశావు, బట్ ఇప్పుడు వస్తున్నావు అంతే. పదరా.
కాఫీ. ఏంటండి ఇవి?
మా కంపెనీ వాళ్ళు telugu సినిమా అవార్డ్స్ ఆర్గనైజ్ చేస్తున్నారంట. ఆ ఫంక్షన్కి రమ్మని పాసులు ఇచ్చారు.
నన్ను కూడా తీసుకెళ్తారా?